ఎవరికి వాళ్ళుగా కుటుంబ సభ్యులతో పాటుగా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి కూడా modi గారికి కిస్ ఇవ్వడము, modi గారికి జై జైలు చెప్పడము, modi గారికి బాయ్ బాయ్ చెప్పడము, ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ప్రజలలో modi గారి పట్ల ఎంత విశ్వాసం ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత అభిమానం ఉందో ఇవాళ అది ప్రస్ఫుటమైంది. ఎవరికి వాళ్ళుగా కుటుంబ సభ్యులతో పాటుగా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి కూడా modi గారికి కిస్ ఇవ్వడము, modi గారికి జై జైలు చెప్పడము, modi గారికి బాయ్ బాయ్ చెప్పడము, ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ప్రజలలో modi గారి పట్ల ఎంత విశ్వాసం ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత అభిమానం ఉందో ఇవాళ అది ప్రస్ఫుటమైంది. ఎవరికి వాళ్ళుగా కుటుంబ సభ్యులతో పాటుగా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి కూడా modi గారికి కిస్ ఇవ్వడము, modi గారికి జై జైలు చెప్పడము, modi గారికి బాయ్ బాయ్ చెప్పడము, ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ప్రజలలో modi గారి పట్ల ఎంత విశ్వాసం ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత అభిమానం ఉందో ఇవాళ అది ప్రస్ఫుటమైంది.